బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు మనసు బుద్ధి పైన అటెన్షన్ పెంచుకోండి. ఇప్పుడు మీ యొక్క మనసు బుద్ధి మీకు సహయోగం ఇస్తూ ఉంది. అయినప్పటికీ కూడా సంస్కారాలకు వశమై అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు అటెన్షన్ ఇచ్చి త్వరగా దాన్ని పట్టుకొని మీ యొక్క స్వస్థానంలోకి తీసుకొచ్చుకోండి. లేకపోతే టైం చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. చూడండి పిల్లలు, ఉన్నతమైనటువంటి భాగ్యం ప్రాప్తి పొందటానికి కొంచెం త్యాగము తపస్సు అనేది చెయ్యాలి. బాపు పిల్లలు కష్టపడాలి అని కోరుకోవటం లేదు. అయినా ప్రేమ ఉంటే కష్టం అనేది ఉండదు. తండ్రి అంటున్నారు, ప్రేమలో మునిగిపోండి. పిల్లలు ప్రేమలో మునిగిపోవటంతో శ్రమ అనేది ఉండదు. మునిగిపోకుండా ప్రేమలో ఉండకుండా ఉంటే ప్రతిదీ కష్టం అనిపిస్తుంది. పిల్లలు బాప్తో పాటు కంపేనియన్షిప్ని పెంచుకోండి. ఎప్పుడైతే అనుభవం పొందటం ప్రారంభమవుతుందో అప్పుడు సహజమవుతుంది. బస్ పిల్లలు మీ యొక్క బుద్ధిని ఈ యొక్క పాత ప్రపంచంతో సంపూర్ణంగా ఉపరాంగా ఉంచుకోండి. ప్రపంచంలో ఆకర్షణ, సుఖము, సంపద, సువిధ, సాధనాలు అతిలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. అతి తరువాత అంతం అయ్యేదే ఉంది. ప్రపంచంలో అందరూ కూడా ఈ ఆకర్షణలో మరి ఉంటూనే ఉన్నారు. సుఖము, సాధనాలు కావాలి అని వాటిని పెంచుకుంటూ పూర్తిగా అతిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. త్వర త్వరగా వారికి కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ వస్తువులన్నీ కూడా శాంతి సుఖమును ఇచ్చేవి కావు, పరేషాన్లు పెంచేవే అని. రెండో వైపున పిల్లలు మీరు శాంతి స్వరూపంగా సుఖ స్వరూపంగా అగుటకు అభ్యాసం చేస్తూ చేస్తూ మీరు మీ సంస్కారాల్ని శాంతిగా సుఖంగా ఉంచుకోండి. మీరు ఈ యొక్క సుఖ సాధనాలను ఉపయోగించుకుంటూ ఉంటే అతీతంగా కాగలుగుతారు.
పిల్లలు, ఈ సాధనాలు మీ కొరకే తయారై ఉన్నాయి. పిల్లలైన మీరు అంతిమం వరకు కూడా మీరు పూర్తిగా మార్చుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఏదైనా కూడా లోపం అనేది లేకుండా చూసుకోండి. బాప్ పిల్లల యొక్క బండారా భర్పూరుగా ఉంటుంది. పిల్లలతో పాటు తండ్రికి పిల్లలతోటి బాపు ఎప్పుడూ కూడా ప్రామిస్ చేస్తూనే ఉన్నారు. మీరు కేవలం బాపు చెప్పినట్లు అటెన్షన్ మరియు చెకింగ్ చేంజింగ్ అవుతూ ఉండండి. దీనిలో సోమరితనం అనేది ఉండకూడదు. ఒక ఆధ్యాత్మిక స్మృతి మరియు లైట్ శరీరం యొక్క అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉండండి. ఇది కూడా అటెన్షన్ తోటే పెరుగుతూ ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ నేను పాయింట్ ఆఫ్ లైట్, నేను పాయింట్ ఆఫ్ లైట్, లైట్ శరీరంలో ఉన్నాను, ప్రకాశమైన శరీరంలో ఉన్నాను, నేను బాపు యొక్క చిత్రఛాయలో ఉన్నాను అనేటువంటి స్మృతిని కలిగిస్తూ, స్మృతిని అభ్యాసం చేస్తూ అదే భావంలో ఉంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైన జ్ఞానము, పురుషార్థానికి సంబంధించిన ధారణా పాయింట్స్ రోజు తెలుగులో అప్లోడ్ చేస్తూ ఉంటారు ఈ ఛానల్లో. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు పొందవచ్చు. నమస్తే.
బేహద్ పరం మహాశాంతి.